ఇక గోపి చెరువు రెగ్యులరైజ్, FTL bufferjone నివాస ప్రాంతంగా మారుస్తున్న సర్కార్. శేర్లింగంపల్లి గ్రామ సర్వే నెంబరు 84 పిలో 8.15 ఎకరాలపై జీవో ఇచ్చేందుకు రంగం సిద్ధం. చెరువు భూములను ముట్టుకునే అధికారం ప్రభుత్వానికైనా లేదని తాజాగా హైకోర్టు తీర్పిచ్చింది. అయినప్పటికీ కూడా నివాస ప్రాంతంగా మారుస్తా ఉన్నారు. ఆ గోపి చెరువులో కెమికల్స్ సంబంధించిన నీళ్లను విడుదల చేస్తా ఉన్నారట. శుద్ధి చేయకుండా నీళ్లను విడుదల చేస్తే అక్కడ చెరువులో చేపలు చనిపోయినాయి మొన్న చూసినాం మనం. ఇక రైట్, చెరువులను చెరబడితే చెరసాలకే జలవనరుల పరిరక్షణకే కాంగ్రెస్ సర్కార్ పనిచేస్తున్నది. ఆక్రమణదారులలో ఎంత గొప్ప మహామహులున్న విడిచిపెట్టను, చెరువుల ఆక్రమణల విషయంలో ఐరన్ హ్యాండ్తో అణిచివేస్తామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు నీటి మూటలే అవుతున్నాయి. హైదరాబాద్ నగరంలో ఉన్న ఎన్నో చెరువులను నివాస ప్రాంతాలుగా మార్చివేస్తున్నది కాంగ్రెస్ సర్కార్. చెరువుల పరిరక్షణ విషయంలో ప్రభుత్వం రెండు నాలుకల ధోరణితో వ్యవహరిస్తున్నది అనడానికి హెచ్ఎండిఏ పరిధిలోని చెరువుల భూములను రెసిడెన్షియల్ జోన్లుగా మారుస్తామంటూ నోటిఫికేషన్లు జారీ చేయడమే నిదర్శనం. ఒకవైపు చెరువుల పరిరక్షణ పేరిట hydra బుల్డోజర్లను పేదల ఇండ్లపైకి తీసుకెళ్లిన ప్రభుత్వం, మరోవైపు బఫర్ జోన్లో ఉన్న గోపి చెరువు ఏదైతే ఉన్నదో FTL bufferjone ఉన్న గోపి చెరువును జీవోగా మారుస్తా ఉన్నారు, జీవో తీసుకొస్తా ఉన్నారు, అది నివాస ప్రాంతంగా మారుస్తా ఉన్నారు. ఇక చూడండి, సాయి సంచారట లచ్చి దొంగ అంటే గిదే కదా కథ. FTL bufferjone Musi ప్రక్షాళన అని చెప్పేసి పేదోడి ఇంటి మీదకి, పేదోటి గుడిసె మీదకి బుల్డోజర్ దూసుకొని పోయింది. బతుకమ్మ చెరువును, బతుకమ్మ కుంటను కాపాడినామని చెప్పేసి మాట్లాడిండ్రు. ఇలా ఏమైంది సార్లు, గోపి చెరువును ఎందుకు అట్లా మార్చుకుంటాండ్రు? ఏమన్నా పెద్దల కళ్ళు పడ్డాయా దాని మీద? కూల్చేసుడైంది, చెరువును కూల్చేసుడైంది, చెరువును నివాస ప్రాంతంగా ప్రకటించుడైంది. ఇప్పుడు నివాస ప్రాంతాలుగా ఉన్న వాటినేమో చెరువుల కిందికి మారుతామంటారు. ఇదే కదా తలతిక్కేశము, తిర్రేశం అంటే ఎర్రేశం అంటే. నివాస ప్రాంతాలుగా ఉన్న వాటినేమో చెరువుల లెక్క మారుస్తామంటారు, చెరువులనేమో నివాస ప్రాంతాలుగా మారుస్తారట. ఈ కథ ఏందోళ్ళ నాకు అర్థం కాదు. అంత తిరమరున్నారు అయ్యింది నాకు అర్థం కాదు. ఇలా ఏంది ఈ దుస్థితి, ఏంది ఈ పరిస్థితి? కట్టుకున్న ఇల్లు, పెట్టుకున్న గోడ, పెట్టిన పొయ్యి అన్నిటిని కూల్చేసిండ్రు. పేదల గుడిసెలను కూల్చేసిండ్రు, రేకుల ఇంట్లను కూల్చేసిండ్రు, వాటిని చెరువులుగా చేస్తామన్నారు. ఇయ్యల్లా గోపి చెరువును నివాస ప్రాంతంగా మారుస్తారట. ఇట్లున్నది వాళ్ళకు.